అందరికీ నమస్కారం. మార్గశిర మంగళవార కథ. మార్గశిర మంగళవారం ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మార్గశిర మాసము అంటే లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం. అందున ఈ మార్గశిర మంగళవారం రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మరి ఆ కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒకసారి శౌనకాది మహర్షులు సూత మహర్షితో ఇలా పలికారు. ఇతర వృక్షాల కంటే రావి మర్రి చెట్లు మాత్రమే ఎందుకంత పవిత్ర వృక్షాలుగా పేరు పొందాయి అని అడుగగా సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. పూర్వం పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్నప్పుడు పని మీద దేవతలు అక్కడికి వెళ్ళగా వారి ఏకాంతానికి భంగం కలుగుతుంది. దీనికి పార్వతీదేవి ఎంతో కోపించి, మా ఏకాంతాన్ని భంగం చేశారు కాబట్టి భూలోకంలో చెట్లుగా పడి ఉండండి అని శపిస్తుంది. పార్వతీదేవి పెట్టిన శాపానికి ఆ పరమేశ్వరుడితో సహా దేవతలందరూ వృక్షాలుగా మారిపోతారు. ఈ విధంగా దేవతలంతా వేరువేరు వృక్షాలుగా మారితే శ్రీ మహావిష్ణువు రావి చెట్టుగాను మహాశివుడు మర్రి చెట్టుగాను మారిపోయారు. ఇలా రావి మర్రి చెట్లుగా మారిన శివకేశవులు జగదేక పూజనీయులు కాబట్టి ఆ చెట్లకు అంతటి పవిత్రత కలిగింది. వీటిలో రావి చెట్టు శని దృష్టికి సంబంధించిన కారణంగా శనివారం రోజు మాత్రమే పూజనీయమైనది. శని ఆదివారం రోజు తప్ప తక్కిన రోజుల్లో రావి చెట్టును అసలు తాకకూడదు అని సూతుడు శౌనకాది మహామునులకు చెప్పగా, ఇదంతా విన్న శౌనకాది మహర్షులు రావి చెట్టు ఎందుకు శనివారం మాత్రమే పూజనీయమైనది, మిగిలిన రోజుల్లో ఎందుకు తాకకూడదు అని అడిగారు. దానికి సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. పూర్వం క్షీరసాగర మదనం జరిగినప్పుడు అనేక వస్తువులలో లక్ష్మీదేవిని కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపదనంతా దేవతలు తీసుకున్నారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకోవాలనుకున్నాడు. కానీ లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ఇలా పలుకుతుంది. దేవా, నాకన్నా పెద్దది అయిన నా అక్క ఉంది. ఆమెకు వివాహం కాకుండా చిన్నదైన నేను వివాహం చేసుకోవడం తగదు. కాబట్టి మా అక్క పెళ్లి గురించి ఆలోచించండి అని పలుకుతుంది. దాంతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అక్కగారైన జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు అనే మహర్షికిచ్చి వివాహం జరిపిస్తాడు. ఆ విధంగా ఉద్దాలకుడు జ్యేష్ఠాదేవిని తన ఆశ్రమానికి తీసుకువెళ్తాడు. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. జ్యేష్ఠాదేవిని తీసుకుని వెళ్ళిన తరువాత ఉద్దాలకుని ఆశ్రమంలో నిరంతరం ధూపదీప నైవేద్యాలతో నిండిన ఆశ్రమాన్ని చూసి, వేద ఘోషతో మారుమోగుతున్న ఆశ్రమాన్ని చూసి, ఆ ఆశ్రమంలోని శుభ్రతను చూసి జ్యేష్ఠాదేవి దుఃఖిస్తూ, స్వామి, ఇది నాకు సరైన చోటు కాదు. శుభ్రంగా ఉన్న చోట, వేదాలు చదివే దగ్గర, అతిథి సత్కార్యాలు జరిగే ఇంట, యజ్ఞాలు జరిగే దగ్గర నేను నివసించలేను. అదేవిధంగా ప్రేమగల భార్యాభర్తలు ఉండే చోట, పితృదేవతలను పూజించే చోట, నీతిగా ఉండేవారి దగ్గర, అబద్ధం ఆడని వారి ఇంట, ప్రేమగా మాట్లాడే వారి ఇంట, గురువులను పూజించే దగ్గర నేను ఉండలేను అంటుంది. దీంతో ఉద్దాలకుడు, మరి నీవు ఎక్కడ ఉంటావు అని అడుగుతాడు. దానికి జ్యేష్ఠాదేవి ఇలా సమాధానం చెప్తుంది. ఏ ఇంట్లో అయితే రాత్రింబవళ్ళు భార్యాభర్తలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే అతిథులు నిరాశతో ఉంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, మంచివారికి అవమానం జరుగుతుందో, ఇంకొకరి ధనాన్ని ఆశపడే వారి ఇంట్లోనూ శుభ్రంగా లేని చోట నేను నివాసం ఉంటాను అని పలుకుతుంది. భార్య మాటలు విన్న ఉద్దాలకుడు ఎంతో కలత చెంది, ఓ జ్యేష్ఠాదేవి, నీవు కోరినట్లుగానే నీకు తగిన నివాస స్థానాన్ని వెతికి వస్తాను. అంతవరకు నీవు ఈ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చోమని చెప్పి వెళ్ళిపోతాడు. భర్త చెప్పింది ఆజ్ఞగా భావించి రావి చెట్టు మొదట్లోనే కూర్చుని ఉండిపోతుంది జ్యేష్ఠాదేవి. ఎన్ని రోజులు గడిచినా ఉద్దాలకుడు రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేక జ్యేష్ఠాదేవి పెద్దగా రోదించడం మొదలు పెడుతుంది. ఆమె ఏడుపులు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవిలో పడతాయి. అది విన్న లక్ష్మీదేవి ఇలా అంటుంది. స్వామి, నా అక్క అయిన జ్యేష్ఠాదేవి ఎందుకో రోదిస్తుంది. ఆమె దగ్గరకు వెళ్ళి రండి అని మహావిష్ణువును కోరుతుంది. వెంటనే మహావిష్ణువు జ్యేష్ఠాదేవి దగ్గరకు వెళ్తాడు. ఆమెతో ఇలా పలుకుతాడు. ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో నిండి ఉంటుంది. పైగా నీకు తోడుగా ఈ రావి చెట్టు మొదట్లోనే శనిదేవుడు కూడా ఉంటాడు. కాబట్టి నువ్వు రావి చెట్టు మొదట్లో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండు అని పలుకుతాడు. దానికి జ్యేష్ఠాదేవి, ఓ మహావిష్ణు ప్రభు, ఇక్కడ నన్ను ఎవరూ పూజించడం లేదు అని పలుకుతుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా పలుకుతాడు. వారంలో శనివారం రోజు నిన్ను పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి నివసిస్తుంది. వారంలో శనివారం రోజు ఎవరైతే రావి చెట్టును తాకుతారో వారిని అదృష్టం వరిస్తుంది అని జ్యేష్ఠాదేవికి శ్రీ మహావిష్ణువు చెప్తాడు. ఈ విధంగా ప్రతి శనివారం రావి చెట్టు పూజనీయంగా మారింది అని సూత మహాముని శౌనకాది మహామునులకు చెప్తాడు. కాబట్టి వారంలో సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాలలో రావి చెట్టును తాకకూడదు. శని ఆదివారాలలో తాకవచ్చు.
ఎవరైతే ఈ కథను వింటారో లేక చదువుతారో అలాంటి వారికి జన్మజన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఇక ఈ పవిత్రమైన మార్గశిర మాసంలో శివపార్వతుల కథను తెలుసుకుందాం. ఒకసారి శివపార్వతులు ఆకాశ మార్గంలో కాశీనగరానికి వెళ్తున్నారు. వారికి గంగానదిలో అనేక మంది యాత్రికులు స్నానాలు చేస్తూ ఉండడం కనిపిస్తుంది. అది చూసిన పార్వతీదేవి శివుడితో ఇలా అంటుంది, స్వామి, ఇంతమంది గంగలో స్నానాలు చేస్తున్నారు కదా, నిజంగానే గంగా స్నానం చేస్తే వారి పాపాలు తొలగిపోతాయా? అదే నిజమైతే అందరూ పాపాలు చేసి వాటి ఫలితాన్ని అనుభవించకుండా గంగా స్నానం చేసి పోగొట్టుకుంటారు కదా అనే సందేహాన్ని వెల్లుబుచ్చింది. అందుకు ఈశ్వరుడు చిరునవ్వుతో, దేవి, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, నీవు ఆ విధంగా చెయ్యి, అప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అంటూ ఆమె ఏం చెయ్యాలో చెప్పాడు. ఆ ప్రకారంగానే పార్వతీదేవి పండు ముత్తైదు రూపం ధరించి గంగలో మునిగిపోతున్న ఒక వృద్ధుణ్ణి చూపిస్తూ, దయచేసి నా భర్తను కాపాడండి అంటూ కేకలు వేయసాగింది. ఇక ఆ మాటలు విని చాలామంది ఆమె పతి ప్రాణాలు కాపాడడానికి సిద్ధమయ్యారు. అది చూసిన వృద్ధురాలు, అయ్యా, నా భర్తకు ఒక శాపముంది. పాపాత్ములెవ్వరైనా ఆయనను ముట్టుకుంటే ఆయన ప్రాణాలు పోతాయి. అదేవిధంగా ఆయనను తాకిన వారి తల బద్దలవుతుంది. అందుకే మీలో పాపరహితులైన వారు మాత్రమే ఆయనను రక్షించేందుకు పూనుకోండి అని హెచ్చరిస్తుంది. ఆ మాటలు విని అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. అందులో ఒకే ఒక్క వ్యక్తి మాత్రం నదిలోకి దూకి కొట్టుకుపోతున్న వృద్ధుణ్ణి రెక్క పట్టుకుని తన వీపు మీద ఆయనను మోస్తూ ఒడ్డుకు తీసుకొచ్చాడు. అప్పుడు వృద్ధురాలు అతనికి కృతజ్ఞతలు చెప్తూనే, నాయనా, నీవు ప్రాణాలకు తెగించి మరీ నా మాంగళ్యాన్ని కాపాడావు, నా భర్తను కాపాడావు, నీవు ఏ పాపాలు చెయ్యలేదా అని అడిగింది. అప్పుడు ఆ వ్యక్తి ఇలా చెప్పాడు, అమ్మా, నేను ఇంతకు ముందే గంగా స్నానం చేసి పునీతుణ్ణయ్యాను. పవిత్రమైన గంగా స్నానం చేసి నా పాపాలను పోగొట్టుకున్నాను. అందుకే నీ భర్త ప్రాణాలను రక్షించడానికి ప్రయత్నించాను అని చెప్పాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఆ వ్యక్తి మాటలకు ఆనందించి ఆ వ్యక్తికి దర్శనమిచ్చి అతనికి అంతులేని సంపదలను ప్రసాదించి తిరిగి వినువీధుల్లో విహరించసాగారు. అప్పుడు పరమేశ్వరుడు, చూశావా దేవి, నమ్మకం ఉంటే గంగ తప్పకుండా వారి వారి పాపాలను ప్రక్షాళన చేస్తుంది అన్నాడు పరమేశ్వరుడు. అర్థమైంది అన్నట్లుగా పార్వతీదేవి చిరునవ్వుతో తల పంకించింది.
పని చేస్తుందో లేదో అని నమ్మకం లేకుండా వేసుకుంటే ఔషధం కూడా పనిచేయదు. అలాగే గంగా స్నానం కూడా అంతే. గంగా స్నానం చేస్తే పాపాలు పోతాయి అని నమ్మి స్నానం ఆచరిస్తే గంగ కూడా మన పాపాలను ప్రక్షాళన చేస్తుంది. చూశారు కదండి, ఈరోజు మనం మార్గశిర మంగళవార కథను అలాగే గంగా స్నాన మహిమను తెలిపే మరొక కథను కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.